ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి కోసం ప్రచార నిమిత్తం నూలివీడుకు వచ్చాము. జగన్మోహన్ రెడ్డి గారి పాలసీలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోయి ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ఒక సంకల్పంతో పనిచేస్తున్నాం. తప్పకుండా ఈ పార్లమెంట్లోనే అత్యధిక మెజారిటీ వచ్చే నియోజకవర్గంగా రాయచోటి నిలబడబోతా ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు, భవిష్యత్తులో ఈ ప్రాంతానికి కావాల్సిన అన్ని కార్యక్రమాలను జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కంప్లీట్గా ఇవన్నీ సాధ్యం చేయాలనే ఒక సంకల్పంతోనే పనిచేస్తాము. ఆయన ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఈ ప్రాంత అభివృద్ధి కోసం విశేషంగా కృషి చేసి పూర్తి స్థాయిలో ఈ అభివృద్ధి ఫలితాలు ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.